మాజీ ముఖ్యమంత్రి brs అధినేత kcrకి సంబంధించి కాళేశ్వరం ప్రాజెక్టు విషయంలో అయితే కమిషన్ నోటీసులు జారీ చేసింది. ఇదే విషయంపై తెలంగాణ jagruthi అధ్యక్షురాలు kavitha అయితే ఇందిరా పార్క్ దగ్గర ధర్నా చేస్తున్నారు. అసలు ఈ కాళేశ్వరం ప్రాజెక్టులో ఎంతవరకు నిజముంది, అలాగే కమిషన్ kcrకు నోటీసులు ఇవ్వడం పట్ల kavitha ఎందుకు స్పందిస్తుంది అనే విషయంపై మనతో పాటు మాట్లాడటానికి తెలంగాణ congress మహిళా ప్రెసిడెంట్ sunitha rao గారు ఉన్నారు. చెప్పండి మేడం, మీరు దీన్ని ఏ విధంగా చూస్తారు?
చూడండి, ఫస్ట్ పీసీ ఘోష్ గారు వేసిన కమిటీకి వాళ్ళు వచ్చి ఎవిడెన్సెస్ సబ్మిట్ చేయాల్సి వస్తుంది. ఈ నాటకీయ పరిణామాలన్నీ కూడా వాళ్ళ ఇంట్లో జరుగుతున్నవి ఏదైతే ఉన్నాయో, వాళ్ళ మధ్యలో రేగుతున్న చిచ్చు, ఆధిపత్య పోరు ఏదైతే ఉందో వాళ్ళ ఇంట్లో తెలుసుకుంటే బాగుంటుంది. కాబట్టి మేము అందుగురించి దాని గురించి మాట్లాడలేదు. దీంట్లో వివరణ కమిటీకి వచ్చి kcr గారు మొత్తం సబ్మిట్ చేసి ఏం జరిగింది ఏం జరగలేదని చెప్పాల్సిన వాస్తవాలు జనాలలో పెట్టాల్సిన అవసరం మాకుంది. కాబట్టి వాళ్ళకి నోటీసులు వచ్చినాయి కాబట్టి ఆ నోటీసెస్ స్పందించి వాళ్ళు వస్తే బాగుంటుందని నేను కోరుకుంటా.
ఇచ్చిన ప్రతిసారి కూడా మేము ప్రజల పక్షాన congressని ప్రశ్నిస్తున్నాం కాబట్టే మాకు నోటీసులు అందజేస్తున్నారు. అటువైపు kavitha liquor scam అయితేనేమి, అలాగే కేటీఆర్ దిగి ఫార్ములా ఈ కార్స్ అయితేనేమి, kcr కాళేశ్వరం ప్రాజెక్ట్ అయితేనేమి, వీటన్నిటికీ మేము ప్రశ్నించే గొంతుకు అవటం వల్లే మా మీద లేనిపోయిన ఆరోపణలు, ఇలాంటి కమిషన్ నోటీసులు ఇస్తున్నారని అయితే మాత్రం బలంగా ఆరోపణలు చేస్తున్నారు.
కమిషన్లో ఏమి లేనప్పుడు మీకు నోటీసులు రావు. క్లారిటీ ఇవ్వాల్సిన అవసరము ముఖ్యమంత్రి వారిలకు ఉన్నది. బిడ్డ ఏదో ఎలిగేషన్ చేసిందంటే 100 కోట్లు, వేల కోట్లు, లక్షల వేల కోట్లు ఎవరు దోసుకున్నారు? ఆ దోసుకున్న దానికి లెక్కలు ఆల్రెడీ జైలుకి పోయి వచ్చింది, దానికి ప్రూఫ్ ఉంది. ఈరోజు ఇందిరా పార్క్ దగ్గర ధర్నా చేయడం అనేది నిజంగా విడ్డూరంగా ఉన్నది. ఎందుకంటే చేసిన పాపాలన్నీ వాళ్ళు చేసి జనాల సొమ్ములన్నీ దోసుకొని ఈరోజు మాట్లాడడం ఎంతవరకు సబబో వాళ్ళే గ్రహిస్తే బాగుంటుందని నేను అనుకుంటాను.
మేడం, ఫైనల్గా మేడం, గత కొద్ది రోజుల నుంచి కూడా మనం చూసుకున్నట్లయితే kavitha brs నుంచి బయటకు వస్తుంది, కొత్త పార్టీ పెడుతుంది అని అయితే మాత్రం బలంగా వినిపిస్తున్నాయి ఆరోపణలు. అదేవిధంగా గత 2-3 రోజుల క్రితమే తెలంగాణ jagruthi కార్యాలయం కూడా kavitha ఓపెన్ చేసింది. కాకపోతే మాత్రం ఎక్కడ brs పార్టీకి సంబంధించి జెండా కానీ అలాగే brs పార్టీ పేరు కానీ ఊసెత్తట్లేదు. నిజంగానే బయటకు వచ్చి పార్టీ పెడుతుందంటారా?
చూడండి, వాళ్ళ ఇంట్లో ఏం జరుగుతుంది అనేది మాకు ఎట్లాంటి సంబంధం లేదు. నెంబర్ 1, ఎవరు వాళ్ళు ఆధిపత్య పోరు, ఒక పక్కన కొడుకు, ఒక పక్కన అల్లుడు, ఇంకో పక్కన ఈవిడే, అందరు కలిసి మొత్తము టోటల్గా ఏ విధంగా ఆధిపత్య పోరులో పెద్ద ప్లేస్లో కూర్చుందామంటున్నారు. అక్కడ పెద్ద తలకాయ kcr ఉన్నంత వరకు ఏది జరగదు. పార్టీలు అనేది ఎవరైనా పెట్టుకోవచ్చు, అది ఇప్పుడు నేను కూడా పెట్టుకోవచ్చు, ఆమె కూడా పెట్టుకోవచ్చు, ఎవరైనా పెట్టుకోవచ్చు, దానికి ఏమి ప్రాబ్లం ఉండదు. కాబట్టి ఆమె పార్టీ పెట్టుకుంటుందా, మరి ఏ విధమైన నిర్ణయం తీసుకుంటుందని వాళ్ళకే వదిలేద్దాం. ఎందుకంటే వాళ్ళ అంతర్గత విషయాలన్నీ కూడా మేము చర్చించడం అది తప్పుగానే నేను పరిగణిస్తాను.